So hello friends, welcome to my YouTube channel Kranthi Nani vlogs. Today మనం వచ్చేసి బొంది కర్రీ అయితే చేసుకుందాం. మనకు బొంది కర్రీకి కావాల్సిన ఐటమ్స్ అయితే 2 ఉల్లిగడ్డలు, 4 పచ్చిమిర్చీలు, కొంచెం కరివేపాకు అండ్ కొత్తిమీర అండ్ బోందు. సో మనం ఫస్ట్ వీటిని అయితే కట్ చేసుకుందాం. సో మనం ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ కట్ చేసుకుందాం. సో వెళ్దాం కిచెన్లోకి. సో ఫస్ట్ మనం కొంచెం ఆయిల్ అయితే పోసుకుందాం. సో మనకి ఆయిల్ అయితే వేడైపోయింది. జీలకర్ర ఆవాలు అయితే కొంచెం వేసుకుందాం. సో మనకి ఆనియన్స్ అండ్ మిర్చి అయితే మంచిగా ఫ్రై అయితే అవుతున్నాయి. సో మళ్ళీ మనం ఒకసారి అయితే కలబెట్టుకుందాం. సో ఇప్పుడు కొంచెం మనం పసుపు అయితే వేసుకుందాం. జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేసుకుందాం. సో మంచిగా ఒకసారి అయితే కలబెట్టుకుందాం. సో మనకు మంచిగా ఫ్రై అయితే అవుతుంది, చూసారు కదా. సో మనకి మంచిగా అంతా ఫ్రై అయితే అయిపోయింది. ఇప్పుడు మనం మెయిన్ ఇంగ్రీడియంట్ బోంది అయితే వేసుకుందాం. సో మంచిగా ఒకసారి కలబెట్టుకోవాలి.
సో ఒక 2 మినిట్స్ అయితే మంచిగా గోలనిద్దాం. సో మనకి మంచిగా గోలిపోయింది. ఇప్పుడు ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే పోసుకుందాం. సో వాటర్లో మంచిగా ఉడుకుతుంది మనకి. సో ఇప్పుడు గ్యాస్ అయితే హై ఫ్లేమ్లో పెట్టేస్తా. సో మనకి దగ్గరికి అయితే అయిపోయింది కర్రీ. సో ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకుందాం. టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకుందాం. అండ్ అలాగే సాల్ట్ కూడా వేసుకుందాం ఒక టేబుల్ స్పూన్. అండ్ ఒక కొంచెం గరం మసాలా చిటికెడు. సో మంచిగా ఒకసారి అయితే కలబెట్టుకుందాం. సో మనకి కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. సో లాస్ట్ కొత్తిమీర అయితే వేసుకుందాం. సో మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో టేస్ట్కి తీసుకెళ్దాం పదండి. వేడి వేడి అన్నం రెడీ, బోందు కూర రెడీ. సో అమ్మ వడ్డించేసేయి. ఓకే చాలు, enough. So curry okay, thank you. Super బాగా వచ్చింది.